సిడ్నీ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న నాలుగో టెస్టులో టీమిండియా తన తొలి ఇన్నింగ్స్ ను 622/7 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. ఆటలో భాగంగా రెండో రోజైన శుక్రవారం ఓవర్ నైట్ స్కోరు 303/4తో తొలి ఇన్నింగ్స్ ను కొనసాగించిన టీమిండియాలో Pujara 193, రిషబ్ పంత్ 159 పరుగులు చేసి not out సెంచరీలు నమోదు చేయడంతో భారీ స్కోరు చేసింది. ఆస్ట్రేలియా బౌలర్లలో నాథన్ లియోన్ 4 వికెట్లు పడగొట్టగా Josh Hazlewood కు 2, మిచెల్ స్టార్క్ కు 1 వికెట్ లభించింది. గురువారం ప్రారంభమైన ఈ టెస్టులో తొలి రోజు యువ ఓపెనర్ Mayank Agarwal 77 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించగా, శుక్రవారం ఆల్రౌండర్ రవీంద్ర జడేజా 81 పరుగులు చేసి మెరుపు ఇన్నింగ్స్ తో ఆకట్టుకున్నాడు. శుక్రవారం వ్యక్తిగత స్కోరు 130 వద్ద ఇన్నింగ్స్ ను కొనసాగించిన Pujara తొలి సెషన్ నుంచే దూకుడుగా ఆడాడు. పేసర్ల బౌలింగ్ లో ఫుల్ షాట్స్, చూడముచ్చటి కవర్ డ్రైవ్లతో అభిమానులను ఆకట్టుకున్నాడు. ఆసీస్ స్పిన్నర్ లయన్ బౌలింగ్ లో స్వీప్ షాట్ కోసం విహారీ ప్రయత్నించగా బ్యాట్ అంచున తాకిన బంతి షార్ట్ లెగ్ లో గాల్లోకి లేచింది. దీంతో అక్కడే ఉన్న ఫీల్డర్ మార్నస్ ఎలాంటి తడబాటు లేకుండా క్యాచ్ ను అందుకున్నాడు. అనంతరం క్రీజ్లోకి వచ్చిన రిషబ్ పంత్ మరింత దూకుడుగా ఆడాడు. ఆస్ట్రేలియా బౌలర్లపై ఎదురుదాడికి దిగిన వీరిద్దరూ స్కోరు బోర్డును పరిగెత్తించారు. ఈ క్రమంలో ఆరో వికెట్ కి వీరిద్దరూ కలిసి 89 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. అయితే జట్టు స్కోరు 418 వద్ద Pujara అవుట్ అవగా అనంతరం వచ్చిన జడేజా మరింత దూకుడుగా ఆడాడు. స్పిన్నర్లు, పేసర్లు అని తేడా లేకుండా జడేజా విజృంభించాడు. రిషబ్ పంత్ దూకుడుగా ఆడి ఆస్ట్రేలియా గడ్డపై సెంచరీని నమోదు చేశాడు. 137 బంతుల్లో 8 ఫోర్ల సాయంతో 100 పరుగులు చేసిన రిషబ్ పంత్ చివరి వరకు not out గా ఉన్నాడు. ఆస్ట్రేలియాలో తొలి సెంచరీ చేసిన భారత్ వికెట్ కీపర్ గా కూడా పంత్ అరుదైన ఘనత సాధించాడు. జడేజా, పంత్లు దాదాపు 37 ఓవర్ల పాటు ఆస్ట్రేలియా బౌలర్లకు వికెట్ ఇవ్వకుండా క్రీజులో నిలిచారు. ఇన్నింగ్స్ లో భారత క్రికెట్ జట్టు భారీ స్కోరు సాధించడంతో 622/7 వద్ద కెప్టెన్ కోహ్లీ తొలి ఇన్నింగ్స్ ను డిక్లేర్ చేశాడు.